మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లపట్న కేంద్రానికి చెందిన సునీల్ జవహర్ అనే వ్యక్తికి ఇటీవల ఓ గుర్తు తెలియని వ్యక్తి ప్రత్యేక ఆన్లైన్ ఆఫ్ గ్రోవెన్షన్ మీడియా FX 9/2 గ్రూప్లో యాడ్ చేశారు. అయితే ఈ గ్రూప్లో పోస్ట్ చేసిన ప్రొడక్ట్స్ మరియు ప్లేసెస్కు సంబంధించి గూగుల్ రివ్యూస్ ఇవ్వవలసి ఉంటుంది. ఇలా ఇచ్చిన వారికి 150 రూపాయల చొప్పున వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని తెలపడంతో అది నమ్మిన సునీల్ రివ్యూస్ ఇచ్చారు. అనుకున్నట్లుగానే తరచుగా తన ఖాతాలో 150 రూపాయలు చొప్పున జమ అయ్యాయి. తదుపరి ఓ టెలిగ్రామ్ లింకు పంపి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా యాడ్ చేశారు సదరు ఆన్లైన్ వ్యక్తి. అయితే ఆ గ్రూప్లో మాత్రం రూపొందించిన పలు రకాల టాస్కులు పొందుపరిచి వాటిపై పెట్టుబడులు పెడితే అధిక లాభాలు వస్తాయని నమ్మబలికారు ఆన్లైన్ మోసగాడు. అది నమ్మిన సునీల్ మరోసారి 22,000 పెట్టి టాస్క్ పూర్తి చేశారు. దీంతో అతని ఖాతాలో 8,800 జమ అయ్యాయి. తదుపరి వచ్చిన డబ్బును అందులోనే మళ్లీ పెట్టుబడి పెట్టి ఇలా దశలవారీగా తన బ్యాంకు ఖాతా నుండి 5,000 నుండి 36,20,000 రూపాయలు వరకు వెచ్చించాడు. తదుపరి తనకు రావాల్సిన డబ్బును తన బ్యాంకు ఖాతాలో వేయాలని కోరడంతో మరో 10 లక్షలు వెచ్చించాలని చెప్పడంతో సునీల్ ఒక్కసారిగా కంగుతిన్నాడు. దీంతో తాను మోసపోయానంటూ జడ్చర్ల పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు. సునీల్ ఫిర్యాదుల్లో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. గత కొన్నేళ్లుగా సైబర్ నేరగాళ్లు ఆన్లైన్ ద్వారా మోసాలు చేస్తున్నారని అటు బ్యాంకర్లు ఇటు పోలీసులు అవగాహన కార్యక్రమాలకు నిర్వహిస్తూ ప్రజలకు తెలిపినా ప్రజలు మాత్రం ఎక్కడో ఒక చోట వేల నుండి లక్షల రూపాయలు పోగొట్టుకుంటూ మోసపోతూ ఉన్నారు.
పట్నం నుంచి సునీల్ అనే వ్యక్తి నుంచి ఆయన 36 lakhs online ట్రేడింగ్ చేస్తూ పోయినాయి అనే దాని మీద పిటిషన్ వేయడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, ఆన్లైన్ ద్వారా జరిగే ఎటువంటి ట్రేడింగ్స్ కానీ లేదా లింక్స్, బ్యాంకు నుంచి వచ్చే ఓటీపీలని గురించి కానీ లేదా అప్పులు దాని గురించి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఇవి కూడా చేయొద్దని, అదేవిధంగా బ్లూ లింక్స్ మనకి మెసేజ్లు వస్తూ ఉంటాయి, దాంట్లో ఉన్న బ్లూ లింక్ కానీ మనం కానీ క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మన సెల్ ఫోన్ నుంచి మెసేజ్ కానీ దాని లోపల ఉన్న అన్ని రకాలైన మెసేజ్ అన్నీ కూడా మనం హ్యాక్ అయిపోయి మన సెల్ ఫోన్ని వాళ్ళ కంట్రోల్లో తీసుకోవడం జరిగింది. అన్వాంటెడ్ పర్సన్స్ చేసే వీడియో కాల్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని తీసుకొని వీడియో కాల్స్ కానీ చేస్తే న్యూడ్ కాల్స్ లెక్కన తీసుకొని చాలామంది ఫైనాన్షియల్గా ఇబ్బంది పెడతా ఉన్నారు. అప్పులు తీసుకోవటం, ఆన్లైన్లో అప్పులు తీసుకొని దానివలన చాలామంది సూసైడ్ కూడా చేసుకున్న వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. కావున దయచేసి పబ్లిక్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆన్లైన్లో గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ కానీ, అదేవిధంగా ఇప్పుడు బెట్టింగ్స్ నడుస్తూ ఉన్నాయి, ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ, ఇటు ఏ విధంగా మీరు ఆడినట్లు కానీ అట్లా కానీ ఉంటే మీరు ఏదో ఒక విధంగా విక్టిమ్ కానీ లేదా క్రైమ్లో కానీ ఇన్వాల్వ్ అయినట్టు ట్రీట్ చేసి మీరు తర్వాత ఫ్యూచర్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసే విధంగా పోలీసు ఉంటుంది. దీన్ని గమనించి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆన్లైన్ గేమ్స్ కానీ, బెట్టింగ్స్ కానీ, లేదా ట్రేడింగ్ కానీ, లేదా ఎల్ఐసి గురించి కానీ, లేదా డెబిట్ కానీ, క్రెడిట్ కార్డ్స్ కానీ, ఓటీపీ విషయాల్లో కానీ, లేదా వచ్చే అన్వాంటెడ్ వీడియో కాల్స్ కానీ, లేదా లింక్స్ కానీ తీసుకోకుండా మీరు ఉండాలని, అనవసరంగా ఏదైనా అనుకోకుండా జరిగితే మీరు 1930కి కానీ కాల్ చేస్తే ఇమీడియట్లీ మీరు ఏదైతే పోగొట్టుకున్నారో ఆ మనీని సైబర్ ఆన్లైన్ పోర్టల్లో సీజ్ చేసి మీకు పైసలు రిటర్న్ రావడానికి ప్రయత్నం చేస్తాము. మీరు ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు మీరు ఆన్లైన్లోకి వెళ్ళి ఈ యొక్క ట్రేడింగ్ కానీ ఈ చేయకుండా ఉంటే మీరు సేఫ్గా ఉంటారని కోరుకుంటున్నాను.